కృష్ణా జలాల వాటాలు గందరగోళంగా ఉన్నాయని, ఇప్పటికీ ఎవరికి వాటా ఎంత అనేది తేలలేదని రాష్ట్ర ప్రజా రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి రైతు సమస్యలను వివరించారు. నెల్లూరులో రాష్ట్ర ప్రజా రైతు సంఘం నాయకులు కృష్ణా జలాల వాటాలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణా జలాల వాటాలు గందరగోళంగా ఉన్నాయని, ఇప్పటికీ ఎవరి వాటా ఎంత అనేది తేలలేదని రాష్ట్ర ప్రజా రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కృష్ణా జలాల వాటాలపై ఇప్పటి వరకు ఏర్పడిన కమిటీలు పూర్తిస్థాయి ప్రకటనలు చేయలేదని, జలాల వాటాల విషయంలో ప్రజల్లో గందరగోళం నెలకొంటుందని గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి కృష్ణా జలాలపై ఉన్నటువంటి అపోహలను తొలగించాలని డిమాండ్ చేశారు.
మేము రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకు కృష్ణానది నదీ పరివాహ ప్రాంతాలైనటువంటి రాయలసీమ 4 జిల్లాలు, నెల్లూరు, కృష్ణాకి సంబంధించినటువంటి కృష్ణా బోర్డును గత ప్రభుత్వం విశాఖపట్నం ప్రాంతాల్లో పెట్టింది, నెలకొల్పింది. అయితే మా డిమాండ్ వల్ల ఏంటంటే, ఈ కృష్ణా బోర్డు ఈ రాయలసీమ 4 జిల్లాల్లో కానివ్వండి, లేదా కృష్ణా నెల్లూరు జిల్లాలో అయినా నెలకొల్పాలనేది మా ప్రధానమైనటువంటి ఆలోచన. మేము అడిగే డిమాండ్ కూడా అదే. అయితే ఇప్పుడు కృష్ణానది నీటిని కూడా మూడు మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ మనం 4 రాష్ట్రాలు వినియోగంలో మన వాటాలు ఏందో మనకు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది కృష్ణానదిలో ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత. అయితే గతంలో దీని యొక్క సరాంశం మీద 1999 నుంచి 2004 దాకా కూడా ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభలో ఆనవ రామనారాయణ రెడ్డి గారు పెద్దలు, ఈనాటి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా అనేక దఫాలుగా కృష్ణా నీటిని మేము ఆంధ్రప్రదేశ్ కింద రాష్ట్రం, దిగువ రాష్ట్రం హక్కును కోల్పోతుంది, ఏకచక్రంగా మీరు నారాయణపూరు, ఆలుమట్టి ప్రాంతంలో ప్రాజెక్టులు కట్టి మీరు అక్రమంగా తరలించుకొని పోతున్నారని శాసనసభలో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఆనాటి నుంచి రాష్ట్రం విడిపోవడం, ఇప్పుడు తెలంగాణ పార్టీకి తెలివిగా వాళ్ళ కృష్ణా నీటిని వాళ్ళు వాడుకోవడం, మన వాదనలు, మన హక్కులు, మన ఏందో మనకు తెలియకపోవడం, దీనికి మేము విశాఖపట్నం పోయి కృష్ణా బోర్డుకు పోయి వివరాలు కనుక్కోవాలన్న అందుబాటులోకి లేకపోవడం, దీని సారాంశాన్ని రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా చేసుకొని వీటి యొక్క కృష్ణ జలాలు వినియోగంలో మనకు ఎంత వాటా వస్తుంది, మనం ఎంత వినియోగించుకుంటున్నాం అని తెలుసుకోవాలనేది రైతులు తెలుసుకోవాలంటే ఈ ప్రాంతంలో ఉండాలనే యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు ఈ ప్రెస్ మీట్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.